C Guru success Guru.
Hi students, welcome to C Guru online classes. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అందరూ మంచిగా ఈ పండుగ జరుపుకోవాలి, మీ విఘ్నాలన్నీ కూడా తొలగిపోవాలి. మన తెలంగాణ అభ్యర్థులు కావచ్చు, ఏపీ అభ్యర్థులు కావచ్చు, యుద్ధం స్టార్ట్ చేసేసారు ఆల్రెడీ. తెలంగాణ అభ్యర్థులకైతే డేట్ డిసెంబర్లో వచ్చేసింది. అంటే ముఖ్యంగా గ్రూప్ టూకి సంబంధించి మాట్లాడుతున్నాను. ఏపీ అభ్యర్థులు ఆల్రెడీ ప్రిలిమ్స్ రాశారు, మెయిన్స్ క్వాలిఫై అయ్యారు. డేట్ రాలేదు కానీ మీరు అక్టోబర్ లాస్ట్ వీక్ కానీ నవంబర్ కానీ మెయిన్స్ అనుకొని చదవండి. చాలామంది రకరకాల పుకాలు తీసుకుంటున్న తర్వాత సంగతి, దానివల్ల మీ యొక్క మోటివ్ అనేది తగ్గిపోతుంది. సో ఇప్పుడు చాలామంది మనల్ని ఎప్పుడు అడుగుతూ ఉంటారు, సార్ సార్ మాకు ఆఫర్స్ లేవా ఆఫర్స్ లేవా అని. వినాయక చవితి మనకి మంచి స్పెషల్, అది చాలామంది ఎప్పుడు అడుగుతున్న మనం ప్రతి సంవత్సరం ఇస్తూ వస్తున్నది. ఎందుకంటే మన విఘ్నాలు తొలగిస్తాడు, మనకు మంచి బూస్టప్ ఇస్తాడు కాబట్టి నేను కూడా చాలా బాగా నమ్ముతా వినాయకుడిని. సో ఈ వినాయక చవితిని పురస్కరించుకొని మనం మన తెలంగాణ అభ్యర్థులకి సంబంధించినటువంటి ఒక ఆఫరు, మన ఏపీ అభ్యర్థులకు సంబంధించి ఎస్ఎన్టీ మీద ఒక ఆఫరు మీకు అందుబాటులో తీసుకురావడం జరిగింది. ఎట్లా అయిపోయిందంటే ఈరోజు ఇట్లా చెప్పాల్సి వస్తుంది, ఆఫరు ఆఫర్ ఆఫర్ అని చెప్పి. ఏదో బట్టల వ్యాపారం చేసినట్టు అయిపోతుంది కానీ కష్టపడకుండా మాత్రం ఏది రాదు. నేను కష్టపడాల్సిందే, మీరు కష్టపడాల్సిందే. అయితే ఈసారి తెలంగాణ అభ్యర్థులు కానీ మనం గమనించినట్లయితే ఈ తెలంగాణ అభ్యర్థులు అంటే మన సంస్థ నుంచి ఎక్కువగా ఆశించేది జాగ్రఫీ అండ్ ఎకనమీ ఎక్కువ ఆశిస్తూ ఉంటారు. సార్ మీరు బాగా చెప్తారు, మాకు హండ్రెడ్ పర్సెంట్ న్యాయం మాకు జరిగింది సార్ అని. అందుకే ఈసారి ఏం చేశామంటే ఈ తెలంగాణకు సంబంధించినటువంటి Telangana geography plus Telangana economy ఈ రెండు కలిపి ఒకే కోర్సుగా మేము డిజైన్ చేసాం. మొత్తం కలిపి ఒకే కోర్సు. నేను ఎందుకు ఇన్ని రోజులు ఆగాల్సి వచ్చింది సార్ అంటే మనకి ట్వంటీ ట్వంటీ ఫోర్ సర్వే కూడా రావాలి, ట్వంటీ ట్వంటీ ఫోర్ ఈ తెలంగాణ సర్వే కూడా మనకు రావాలి. సో ఇది మనకు అందుబాటులోకి వచ్చింది. మళ్ళీ మనం ఇండియన్ సర్వేని కూడా మనం పోలిక చేసుకుని చదవాల్సి వస్తుంది కాబట్టి ఇప్పుడు దాకా మీరు చదివిందంతా ఒక ఎత్తు అయితే ఇప్పుడు చదవబోయేది ఒక ఎత్తు, ఇదంతా అప్డేటెడ్ ఏరియా, ప్యూర్ అప్డేటెడ్ అనమాట. ఎందుకు నేను ఈ రెండింటిని మిళితం చేస్తున్నాను అంటే నా నా క్లాస్ మీరు ఫాలో అయితే మీకు తెలుస్తుంది ఖచ్చితంగా. ఎందుకంటే రిసోర్సెస్ అంటే ఇది నువ్వు చదవకుండా ఇది చదవాలంటే కుదరదు. ఓకే, అలానే మన ఏపీ వాళ్ళకి సంబంధించి, ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి సంబంధించి కానీ మనం తీసుకుంటే మన సంస్థ నుంచి వీళ్ళు ఎక్కువగా ఈ కోర్సుకు బాగా అలవాటు అయిపోయారు మైండ్స్లో. S N T mentorship course. ఈ మెంటార్షిప్ కోర్సు చాలామంది సార్ మేము బేర్ చేయలేము, అది ఇది ఇది ఏదైనా అంటూ వస్తూ ఉన్నారు. సరే, మీ యొక్క అభ్యర్థన కావచ్చు, ఈ పండగ కావచ్చు, దీన్ని బేస్ చేసుకొని మనం ఈ కోర్స్ మీకు ప్రజెంట్ త్రిబుల్ నైన్ రూపీస్కి మీకు అందుబాటులోకి తీసుకొని వచ్చాం. Triple nine rupees. ఈ త్రిబుల్ నైన్ రూపీస్లో మీకు recording classes, pure update classes ఉన్నాయి. మరా మనకి లైవ్ క్లాసులు డైలీ నడుస్తూ ఉంటాయి, లైవ్ క్లాసులు నడుస్తూ ఉంటాయి. దీంతోపాటు మీకు పీడిఎఫ్ అందుబాటులో ఉంటుంది. దీంతోపాటు అప్డేట్స్ అప్డేట్స్ ఏదైనా ఉంటే మేము కరెంట్ అఫైర్స్ రూపంలో అది కూడా పిఐబి డేటాను బేస్ చేసుకొని చెప్తూ ఉంటాం. దీంతోపాటు ప్రాక్టీస్. ఇంకేం కావాలి మీకు? ఏ సంస్థలో మీరు జాయిన్ అయినా కానీ ఇవి దొరకవు. అంటే ఇవన్నీ ఒకేసారి దొరకవు. ప్రతిదానికి ఇంత కట్టు, ఇంత కట్టు, ఇంత కట్టు, ఇంత కట్టు అని అడుగుతారు. సో ఈసారి అదేం లేదు. ఇవి మొత్తం కూడా ఇవి మొత్తం కూడా మీకు త్రిబుల్ నైన్ రూపీస్కి అందుబాటులోకి వస్తాయి. ఇంకోటి, రేపు అంటే ఈ వీడియో మీకు శనివారం వస్తుంది. ఆదివారం తర్వాత సోమవారం నుంచి మరలా మీ సెషన్ మూడింటికి స్టార్ట్ అవుతుంది. ఎర్లీ మార్నింగ్ మూడు త్రీ ఏఎంకి నాతో మీరు వర్క్ స్టార్ట్ చేస్తేనే ఇవన్నీ మనం క్లియర్ చేయగలుగుతాం. నేను మళ్ళీ మిమ్మల్ని ఫాలో అప్ చేస్తాను. ఓకే, అలానే తెలంగాణ వాళ్ళకి సంబంధించి కూడా మీరు గమనించండి, ప్యూర్ అప్డేటెడ్ క్లాసెస్ మనం అందుబాటులో తీసుకొస్తున్నాం. ఎందుకంటే మీరు సిలబస్ ఒకసారి చెక్ చేసుకొని చూసినట్లయితే మొత్తము కూడా ఈ తెలంగాణ ఎకానమీ సర్వేని బేస్ చేసుకొని ఉంటుంది. తెలంగాణ జాగ్రఫీలో కూడా ఒక త్రీ ఫోర్ టాపిక్స్ తప్ప మిగతా ఏరియాస్ మొత్తం ఎకనామీకి సపోర్ట్ ఇచ్చాయి. ఏంటి? అడవులు, వన్యమృగ సంరక్షణ, వ్యవసాయము, నీటిపారుదల, గనుల తవ్వకం. ఎంత మనకి ఎకనమీలో ఏమంటాం? ప్రాథమిక రంగం అంటాం. అలానే పరిశ్రమలు కావచ్చు, ఇవన్నీ మనకి ద్వితీయ రంగం అని చెప్తాం. ఇక్కడ కూడా మనం చదవాల్సింది పరిశ్రమలు. అలానే అక్కడ సేవా రంగం అన్నప్పుడు తృతీయ రంగం అంటాం. ఇక్కడ మనం చదవాల్సింది సేవా రంగంలో భాగంగా ట్రాన్స్పోర్ట్, ఇట్లాంటి అంశాలు కూడా మనం వర్కౌట్ చేయవలసి వస్తుంది. కాబట్టి నేను ముందే చెప్తున్నాను, ఫూలిష్నెస్గా మీరు ప్రిపేర్ అవ్వద్దు. ఎవరైతే తెలంగాణ ఎకానమీ ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి ఖచ్చితంగా తెలంగాణ జాగ్రఫీ మీద పట్టు రావాలి. తెలంగాణ జాగ్రఫీ మీద పట్టు రాకపోతే తెలంగాణ ఎకానమీలో మీకు మార్కులు రావు. ఇది సత్యము. ఎవరైనా సోకాల్డ్ పర్సన్స్ మీకు ఏదైనా చెప్తూ ఉంటే మాత్రం మీరు నమ్మవద్దు. ఒకసారి ఊగొట్టి సైలెంట్గా ఉండండి. మన క్లాసెస్ మీరు వింటే మీకు అర్థమవుతుంది. పక్కా అప్డేటెడ్, ప్యూర్ అప్డేటెడ్, అన్నీ కొత్త కొత్త క్లాసులు మొత్తం మళ్ళీ మనం అందుబాటులో తీసుకొస్తాం. మీకు కూడా సోమవారం నుంచి క్లాసులు అందుబాటులోకి వస్తాయి. రేపు ఆదివారం మళ్ళీ ఇంకొక వీడియో వస్తుంది. నేను ఒక టైం టేబుల్ ఇస్తాను. టైం టేబుల్ అంటే ఏంటి? నేను టార్గెట్ పెట్టింది ఏంటంటే సెప్టెంబర్ తొమ్మిది సెప్టెంబర్ తొమ్మిది నుండి అక్టోబర్ తొమ్మిది, అక్టోబర్ తొమ్మిది తర్వాత మనకేంటి నవంబర్ తొమ్మిది.
అంటే మనం ఎంత పెట్టాం టార్గెట్? దాదాపు ఒక అరవై రోజుల టార్గెట్ పెట్టాం. September to October, October to November, sixty డేస్లో ఇది అయిపోతుంది. థర్టీ డేస్ అంటే కష్టంలే కానీ చాలా మనకి సిలబస్ కూడా హెవీ ఉంటుంది కాబట్టి అరవై రోజులు. ఈ అరవై రోజుల్లో నేను మీకు సర్టన్ టైం ఇస్తాను, టైం టేబుల్ ఇస్తాను, మీరు ఫాలో అప్ చేసుకోవాలి. అలానే ఈవెన్ ఎస్ఎన్టీ వాళ్ళకు కూడా, ఇప్పుడు ప్రజెంట్ ఎస్ఎన్టీ వాళ్ళకి మనం ఎక్కడున్నాం? ఫిఫ్త్ టాపిక్లో ఉన్నాం, హెల్త్ అనే టాపిక్లో ఉన్నాం. ఫిఫ్త్ టాపిక్లో ఉన్నాం, అంటే ఫిఫ్త్ టాపిక్ కూడా కాదు, ఫిఫ్త్ యూనిట్లో ఉన్నాము. మీకు కూడా మీకు కూడా సిక్స్టీ డేస్ ప్లాన్ ఒకటి ఇంప్లిమెంట్ చేయబోతూ ఉన్నాము. ఈ సిక్స్టీ డేస్ ప్లాన్లో అన్నీ ఇక్కడ చూపించిన మొత్తము కూడా మనం ఇదిగోండి ఈ కాస్ట్లో మనకు జరుగుతుంది. ఓకే, ఆలోచన చేసుకొని మీకు ఏం కావాలో తీసుకోండి. వీళ్ళకైనా అంతే, వీళ్ళకైనా మేము త్రిబుల్ నైన్. యాక్చువల్గా ఇదే ఇదే కోర్సు నేను గత సంవత్సరం మీకు తొమ్మిది వేలు, పదివేలు, పన్నెండు వేలు కూడా పెట్టిన సందర్భాలు ఉన్నాయి. ఓకే, ఎవరైతే పాత వాళ్ళు ఉన్నారో ఇప్పటికి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మీ కోర్సు మేము ఎక్స్టెండ్ చేసుకుంటూ వస్తున్నాము. ఎవరైనా అయితే నాకు చెప్పండి, ఎక్స్టెండ్ చేస్తాను, వచ్చే నష్టం ఏమీ లేదు. ఏది ఎస్ఎన్డి మెంటర్షిప్ సంబంధించి. అలానే ఇక్కడ తెలంగాణకు సంబంధించి కొంతమంది ర్యాపిడ్ రివిజన్స్ తీసుకొని సార్ మాకు కొద్దిగా ఏరియా కాలేదు అది ఇది అన్నారు, వాళ్ళకి నేను ఎక్స్టెండ్ చేస్తాను, ఎక్స్టెండ్ చేస్తాను. మీకు కూడా ఈ కోర్స్ ఎంతకు ఉంటుంది? త్రిబుల్ నైన్ రూపీస్కి ఉంటుంది. జనరల్గా ఈ మొత్తం కోర్సు మేము పెట్టుకున్నటువంటి వాల్యూ మూడు వేల రూపాయలు అనుకున్నాము, కానీ ఇట్లా కాదు, ఎప్పటి నుంచో ప్రిపేర్ అవుతున్న ప్రిపేర్ చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నారు కాబట్టి మేము ఇది త్రిబుల్ నైన్ తీసుకుని వచ్చాము. అంటే ఏంటి, Telangana economy along with Telangana geography రెండు కలిసి వస్తాయి. అలానే ఎస్ఎన్డి మెంటర్షిప్ ఆల్రెడీ ఏంటి ప్రూవ్డ్, మనం ప్రూవ్ చేసుకున్నాం దీని మీద. రేపు ఎగ్జామ్ రాసిన తర్వాత కానీ సి గురు గురించి జనాలకి తెలియదు, స్టూడెంట్స్కి తెలియదు. పోయినసారి కూడా మనం ప్రిలిమినరీ కూడా ఎంత కష్టపడ్డామనేది మీకు తెలుసు కాబట్టి చూసుకోండి. దీంతోపాటు మీకు ఏపీ ఎకనమీ ఏరియా కూడా ఒకటి ఉంది, అది కూడా సపరేట్ కోర్స్ ఉంది, కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ప్రజెంట్ అయితే ఫెస్టివల్ ఆఫర్ మాత్రం ఈ రెండు కోర్సులు మనం అందుబాటులో మీకు పెట్టడం జరిగింది. ఒకసారి మీరు ఓపెన్ చేసుకొని ప్రయత్నం చేయండి. ఇంకా మీకు ఏదన్నా డౌట్స్ ఏమన్నా, ఎంక్వైరీస్ ఏదన్నా కావాలంటే మీకు స్క్రీన్ మీద నెంబర్ కనిపిస్తుంది. లేదు అంటే ఇదిగోండి, ఇది నా WhatsApp నెంబర్. ఈ WhatsApp నెంబర్కి మీరు సంప్రదించవచ్చు. ఈ వాట్సాప్కి మీరు మెసేజ్ చేయండి. కొద్దిగా మెసేజ్ నేను చూసి రిప్లై ఇవ్వడం లేట్ అయినా రిప్లై మాత్రం ఖచ్చితంగా మీకు వస్తుంది. లేదంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, చూసుకోండి. వదులుకోవద్దు. సిక్స్టీ డేస్ ప్రోగ్రామ్ ఇది, అరవై రోజుల ప్రోగ్రాము. చాలా అంటే మనం కళ్ళు మూసి కళ్ళు తెరిచే లోపు అయిపోతాయి. రెండు వేల ఇరవై నాలుగు అయిపోవచ్చింది అప్పుడే. కాబట్టి కొద్దిగా నాతో కూర్చుని మీరు కొద్దిగా బిజీ అవుతారు, ఆలోచన చేసి ప్రయత్నం చేయండి. కాబట్టి ఈ వీడియో ఇద్దరికి సంబంధించి నేను మళ్ళీ మీకు ఒక వీడియో వాళ్ళకు ఒక వీడియో ఎందుకని చెప్పి ఇద్దరికి సంబంధించి నేను వీడియో కలిపి చేసి చేయడం జరిగింది. ఒకసారి ఆలోచన చేసుకొని వర్కౌట్ చేయండి. ఓకేనా? మంచి నిర్ణయం తీసుకోండి, దాన్ని బట్టి మీ భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. Thank you, thank you so much.